అటు క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ మించిన మసాలాతో నడుస్తోంది జానీ మాస్టర్ ప్రేమ్ కహాని. అభియోగాలతో మొదలై అరెస్టుతో పీక్స్కి చేరి ఇప్పుడు నాలుగు రోజుల కస్టడీ ముగిసేసరికి మరింత కాంప్లికేటెడ్గా మారుతోంది జానీ మాస్టర్ ఉదంతం. మూడు ప్రధాన పాత్రలున్న ఈ స్టోరీలో ఎవరి స్క్రీన్ ప్లే వాళ్ళు రాసుకొని ఎవరికి వాళ్ళు రసవత్తరంగా పండిస్తున్నారు. జానీ ఏమంటున్నాడు, ఫిర్యాదురాలు చెబుతున్నదేంటి, జానీ భార్య ఆడుతున్న డిఫెన్స్ గేమ్ ఏంటి?
ఆ అమ్మాయి చేసి ఇప్పుడు మాస్టర్ చేశారు అని చెప్పి రివర్స్ కంప్లైంట్ పెట్టడం అనేది నేను భార్యగా నాకు అది హింసే కదా. మరి మా లైఫ్లోకి వచ్చి మా మీదే నువ్వు కంప్లైంట్ పెట్టి ఈరోజు ఇన్ని చేస్తున్నాను. సో ఎవరు ఈ అమ్మాయిని ఎంకరేజ్ చేస్తున్నారు?
అమ్మాయిని రేప్ చేశారంటారు, ఫోక్సో కేసు పెట్టారంటారు. అసలు ఫోక్సో కేసు ఎలా వస్తుందో, ఎలాగా దీనికి వర్తిస్తుందో నాకు అర్థం కాలే. ఫస్ట్ దీన్ని పాలిటిక్స్లోకి తీసుకెళ్ళిపోతున్నారు, లేకపోతే జిహాదీలు అంటున్నారు.
ఆ అమ్మాయిది జానీ మాస్టర్ ఇద్దరిది అదేదో పర్సనల్ వ్యవహారంగా జరిగిన మ్యాటర్. ఇవన్నిటిని బట్టి చూస్తుంటే తెలిసేది.
అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని లైంగికంగా వేధించాడు అన్న ఆరోపణలతో పోక్సో కేసులో అరెస్టైన డాన్స్ మాస్టర్ జానీ జైలు పాలయ్యారు. ఎస్ఓటీ పోలీసులు జానీని గోవాలో అరెస్టు చేసి పది రోజులు దాటింది. ఇవాళ్టితో జానీ మాస్టర్ నాలుగు రోజుల పోలీస్ కస్టడీ కూడా ముగిసింది. నార్సింగ్ స్టేషన్ నుంచి ఉప్పరపల్లి కోర్టుకు తరలించి మ్యాజిస్ట్రేట్ విచారించిన తర్వాత చంచల్గూడ జైలుకు చేర్చారు. అక్టోబర్ మూడు వరకు రిమాండ్ ఖైదీగా కారాగారంలోనే ఉండబోతున్నారు జానీ మాస్టర్. ఇప్పటికే జానీ మాస్టర్ నేరాన్ని అంగీకరించినట్టు పోలీసులు రిమాండ్ రిపోర్టులో రాసిచ్చారు. దాని ఆధారంగానే రిమాండ్ విధించి జైలుకు తరలించాలని ఆదేశించింది కోర్టు. టెక్నికల్ ఎవిడెన్స్ కోసం కస్టడీ సమయంలో పోలీసులు చేసిన ఇంట్రాగేషన్ కేసును మళ్లీ మలుపు తిప్పింది. బోల్ జానీ బోల్ అంటూ జానీ మాస్టర్ని గుచ్చిగుచ్చి ప్రశ్నించిన పోలీసులు మరింత ఇన్ఫర్మేషన్ రాబట్టినట్టు తెలుస్తోంది. థర్డ్ డిగ్రీ ఉపయోగించొద్దన్న ఆదేశాలు ఉన్నప్పటికీ జానీ కస్టడీని సీరియస్ గానే తీసుకున్నారు పోలీసులు. అత్యాచారం జరిగినట్టు చెబుతున్న షూటింగ్ స్పాట్స్ కి జానీని తీసుకెళ్లారా? జానీ భార్యను కూడా విచారించారా? ఏదైతేనేం మూడో రోజు ఇంట్రాగేషన్లో జానీ మాస్టర్ బరస్ట్ అయినట్టే తెలుస్తోంది. నాపై పెద్ద కుట్ర జరుగుతోంది, ఉద్దేశపూర్వకంగానే ఎవరో కార్నర్ చేస్తున్నారు, బాధితురాలి ఆరోపణలు నిరాధారమైనవి, పెళ్లి చేసుకోవాలని ఆమె మానసికంగా హింసించింది అంటూ జానీ మాస్టర్ పోలీసులు ఎదుట వాపోయినట్టు తెలుస్తోంది. నిజానికి జానీ మాస్టర్ చెప్పారంటున్న ఈ కుట్ర సిద్ధాంతంపై అంతకుముందే పరిశ్రమలో చర్చ మొదలైంది. జానీ మాస్టర్ విషయంలో సినిమా ఇండస్ట్రీ నిలువునా చీలినట్టయింది. కొందరు ఘాటుగా రియాక్ట్ అవుతుంటే మరికొందరు జానీకి అండగా నిలబడ్డారు. జానీ మాస్టర్ ఎపిసోడ్ వెనక సినీ పెద్దలున్నట్టు ఆరోపణలొచ్చాయి.
ఆ అమ్మాయికి కార్డు ఇప్పించింది, మీరు కార్డు ఇవ్వాల్సిందే అని చెప్పి వాళ్ళ ఆర్గనైజేషన్లో అదర్ పర్సన్స్ హోల్డ్ చేస్తే ఇతను కార్డు ఇప్పించాడు. ఆ అమ్మాయి కెరీర్ నాశనం చేసేవాడైతే అతను హీరోగా యాక్ట్ చేస్తాడు సినిమాకి, ఆ అమ్మాయిని ఎందుకు మాస్టర్గా పెట్టుకుంటాడు? ఈరోజు జానీ మాస్టర్గా అనేవాడికి ఒక పెద్ద ఫేమ్ వచ్చేసింది, ఒక నేషనల్ అవార్డు విన్నర్ అయ్యాడు, లేకపోతే ఇది అయ్యాడు అంటే మేము టాలెంట్ ఉన్న వ్యక్తిని సఫర్ చేస్తున్నారనేది.
జానీ మాస్టర్ జైల్లో ఉండగానే ఈ వివాదంపై సినిమా ఇండస్ట్రీలో పెద్ద దుమారమే చెలరేగింది. పుష్ప టూ సినిమాకు సంబంధించిన మరో ఎపిసోడ్ బయటకొచ్చింది. ఒక స్టార్ హీరో ప్రమేయంతోనే జానీ మాస్టర్ పై ఫిర్యాదుల పరంపర జరిగిందని సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. కానీ సదరు సినిమా నిర్మాత మాత్రం ఈ వాదన అసంబద్ధమంటూ కొట్టిపారేశారు.
జానీ మాస్టర్ గారు కానీ ఆయనకి మేము స్పెషల్ సాంగ్ ఉంది ఈ సినిమాలో, అది ఆయనతో చేయాలనుకున్నాం. కరెక్ట్గా టూ డేస్ ముందల ఈ గోలంతా అయింది. యాక్చువల్గా ఆ సాంగ్ అసలు ఆయనతో చేద్దాం అనుకున్నాం. హీరో గారు నాకు తెలిసి ఈ డ్యాన్స్ టీమ్ ఎప్పుడైనా మా విషెస్ చెప్తే good morning sir, good after good morning ఎంత చెప్పడం తప్పితే ఆయనకి అంత మించి బియాండ్ that ఏం తెలియదు సార్. అసలు బన్నీ గారి స్టేచర్కి ఆయన ఈయన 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 ఆపి ఆ అమ్మాయిని ప్రమోట్ చేయాలి, అసలు అలాంటివి ఏం ఉండవు సార్ అసలు.
ఆఫ్ బీట్లో ఆన్ బీట్లో ఎక్కడ చూసినా కుట్ర సౌండే గట్టిగా వినిపిస్తోంది జానీ మాస్టర్ కహానీలో. చివరకు జానీ మాస్టర్ భార్య ఆయేష కూడా కుట్ర శబ్దమే ఇస్తోంది. కానీ ఆమె చెబుతున్న కుట్ర మరొకటి. ఏమిటది?